Jaggampeta మండలం రామవరం గ్రామ పంచాయతీ రంగవల్లి నగర్లో రాత్రి మరి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల సుమారు 7 గృహాలు పూర్తిగా కాలి బూడిదవడం జరిగింది. అందరూ కూడా నిరుపేదలు, ఏ పూటకా పూట పనిలోకి వెళ్తేనే కానీ ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉన్న నిరుపేదలు గృహాలు అన్నీ కూడా దగ్ధమైపోయి మొత్తం బట్టలు, వంట సామాన్లు, విలువైన వస్తువులు అన్నీ కూడా మొత్తం బూడిదైపోయిన పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం. చాలా దయనీయమైన పరిస్థితి. ఇక్కడ రంగవల్లి నగర్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా మాకు ఇల్లులు కట్టుకోవడానికి లోన్ ఇవ్వండి, మేము ఏదో రకంగా అప్పో సొప్పో చేసుకుని ప్రభుత్వం సహకారం చేస్తే మేము ఇల్లులు కట్టుకుంటామని గత ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా సరే నేటి వరకు ఇల్లులు ఇక్కడ మంజూరు చేయని దౌర్భాగ్య పరిస్థితి. మరి ప్రభుత్వం పట్టించుకోని కారణంగా ఇక్కడ కాలనీలు పక్కా గృహాలు ఇవ్వని కారణంగా ఈ రోజు ఇల్లులన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోయి కాలిపోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఆసరా కోసం, అండ కోసం ఇక్కడ ఎదురు చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాను, అందరూ కూడా స్పందించి వీళ్ళకి కనీసం తిండి కూడా లేని పరిస్థితి, కట్టుకోవడానికి బట్టలు లేవు, వంట సామాగ్రితో సహా మొత్తం కాలి బూడిదైపోయి నడి రోడ్డు మీద ఆసరా కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని చెప్పేసి అంటాం మనందరూ కూడా. దయచేసి ఈ వీడియో ద్వారా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ 7 కుటుంబాలు కూడా నడి రోడ్డు మీద ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి బట్టలు కానీ, వంట సామాన్లు కానీ, బియ్యం కానీ, మనం తోచిన ఆర్థిక సహకారం కానీ చేసి వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను వీడియో ద్వారా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా మీరు వెంటనే అందరూ కూడా సహకారం చేసే వాళ్ళందరూ కూడా రంగవల్లి నగర్లో చాలా దీనావస్థితిలో చిన్న పిల్లలతో సహా కట్టు బట్టలతో వీళ్ళు నడి రోడ్డు మీద పడిపోవడం జరిగింది. వీరి కుటుంబాలు 7 కుటుంబాలు అంటే దగ్గర దగ్గర 30 మంది ఇవాళ సుమారు రోడ్డు మీద పడిపోవడం జరిగింది. కాబట్టి వెంటనే మరి సహాయం చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సహాయం చేయాలని చెప్పేసి పెద్ద మనసుతో వీళ్ళందరినీ మనం ఆదుకున్నాం, మానవతా దృక్పథంతో మేము మీకు తోడుగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వీళ్ళకి సహకారం అందివ్వాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం వచ్చి వీళ్ళందరికీ కూడా కాలిపోయిన ఇళ్ళకి నష్టపరిహారం ఇచ్చి వీళ్ళ పక్కా గృహాలు కట్టుకోవడానికి లోన్ మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి తక్షణం ప్రభుత్వ అధికారులు రావాలి, ఆర్డీఓ గారు రావాలి ఇక్కడికి, విఆర్ఓ గారు గట్ట కాదు, ఆర్డీఓ గారు వచ్చి ఈ కాలిపోయిన ఇల్లులకి ఏ రకంగా నష్టపరిహారం ఇస్తారో, వీరికి ఏ రకంగా ఇల్లులు నిర్మించాలనేది ఆర్డీఓ గారు హామీ ఇచ్చి వీళ్ళకి నష్టపరిహారం పూర్తి స్థాయిలో చెల్లించాలని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఎప్పుడో నెల 2 నెలలకు 5,000 రూపాయలు ఒక మూట బియ్యం ప్రభుత్వం ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోని ఊరుకునేది లేదు. ఆర్డీఓ గారు వచ్చి తక్షణం వీటికి నష్టపోయిన అన్నిటికీ కూడా ఎంత నష్టపోయింది అనేది ఆ నష్టం విలువ వీళ్ళకి ఇప్పించి వీళ్ళకి పక్కా గృహాలు కట్టే విధంగా ప్రభుత్వం హామీ ఇచ్చి నిర్మాణానికి సహకారం చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారిని తెలియజేస్తా ఉన్నాం. ఈ కష్టంలో ఉన్నటువంటి బాధితులందరినీ కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా వచ్చి మీ సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మా.
ధైర్యంగా ఉండండి అమ్మా, ఓకేనమ్మా?
చేస్తామండి, చేయమండి,
ఆర్డీఓ గారు వచ్చి వీళ్ళన్నిటికీ నష్టపరిహారం ఇస్తాం, మాది బాధ్యత అని వాళ్ళు లిఖితపూర్వకంగా ఇవ్వకపోతే రేపు నేను వస్తాను. ఇక్కడే కూర్చుందాం, ఇక్కడే కూర్చుందాం అందరూనే.
చేస్తామండి, మీరు చేస్తామండి, అందరూ చేస్తారండి,
ఏమీ భయపడక్కర్లేదు, జంకక్కర్లేదు.
అందరూ చేస్తామండి. ఏం చేస్తాం?
మనం ఈ పట్టులో వదిలేస్తే మనల్ని ఎవరు చూడరు, కాలిపోయిన ఇల్లు ఎవరు చూడరు. ఆర్డీఓ రావాలి, వచ్చి ఇక్కడ మీ అందరికి కూడా నష్టపరిహారం ఇస్తామని కాలిపోయిన అన్ని కూడా చూసి ఎవరింటికి ఎంత ఇస్తున్నారు అన్నది చెప్పాలి. చెప్పకపోతే రేపు నేను ఈ టైంకి వస్తాను, ఇక్కడే కూర్చుందాం.
కూర్చుంటామండి.
అవసరం అయితే 2 రోజులు చూసి రోడ్డు ఆఫ్ చేద్దాం. మీకు అర్థమైందమ్మా? మీకు అండగా ఉంటాను నేను. కావాల్సిన వస్తువులన్నీ కూడా మేము తెస్తాం. ఈలోగా అన్ని ఊర్ల నుంచి కూడా వస్తారు మీ దగ్గరికి.
మర్చిపోకండి బాబు, ఎలాగైతే మీకు ఫోన్ చేస్తాను, ఉండమని మర్చిపోకండి బాబు.
లేదు, ధైర్యంగా ఉండండి అమ్మా. నమస్తే అమ్మా.
సూర్యచంద్ర గారు, నాకు దుప్పట్లు ఇచ్చారా మీరు?
చాలా దారుణంగా ఇదైపోయింది.
నా మనవరాలు వచ్చి మన పాదం సేవ చేసింది ఆవిడ.
బాధపడకమ్మా, బాధపడక, ఏడకమ్మా.
నా మనవడు వస్తున్నాడంటే నాకు ఎంత సేవ అయిపోయిందమ్మో.
లేదు ఏడకండి అమ్మా, ఏం చేస్తాం తల్లి మరి.
నా దుప్పట్లు ఇచ్చి మీరు అందరూ ఆదరించారు నన్ను. మీ నాన్నగారు వస్తే దుప్పటి ఇచ్చారు మీరు.
అవునమ్మా,
ఫోన్లో ఎక్కడో ఉంటున్నారని తీసుకొచ్చి పడేసారండి.
అవునమ్మా.
తీసుకొచ్చి కట్టి డాక్లా తీసుకుని డాక్లాలో కట్టి ఇక్కడ పడేసాను తీసుకొచ్చి.
1,00,000 రూపాయలు అయిందండి. నా మనవరాలు వచ్చి మొన్న వచ్చిందమ్మా, ఇలాగ వచ్చేసాను బల్లగుంటాన్ని అంటే మా మంచి పని చేసావమ్మా అంది.
నమస్తే అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. నమస్తే తల్లి. మొత్తం ఎన్ని? అదొకటి, ఇదొకటి, 2, 3, 4, 5, 6, దాంతో 6.
అదిగోండి. మొన్న ఆవిడదండి, ఆవిడ కాలిపోయింది అది.
60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి మామూలుగా ఇల్లు స్థలం రాయరంటే అండి.
అవును
అది కొత్త రూల్ అండి, ఈ ప్రభుత్వంలో వచ్చిన రూల్ అండి.
అవును
ఏంటి మరి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఓటేయచ్చండి,
అంటే 60 దాటి బతకూడదనండి.
అవును.
ఆ ఓటు చెల్లుతుందండి మళ్ళీ.
దానికి ఉందండి. మరి ఓటు కావాలండి, కానీ మనకి ఏది కావాలో సదుపాయం చూడండి వాళ్ళు.
ఓటు కావాలి కానీ మనకు మన కష్టాలు తీర్చడం.
మరి 60
అవునమ్మా, అవును
ఏంటండి
సంవత్సరాల వాళ్ళకి ఇల్లు
అవును
20 సంవత్సరాల పై దాటి నుంచి ఉంటున్నామండి మేము ఇక్కడ.
వస్తున్నప్పుడు ఓటు ఎలా చెల్లుతుందో అర్థం కావట్లేదు.
అవును అవును
ఏదైనా చేయమంటున్నారు కదా, ఏది అప్పటికే ఓటు అడగడానికి వస్తున్నారు.
ఎవరు వచ్చినా కూడా ఏమి చేయట్లేదండి. ఏంటండి
ఆ టయానికి చక్కగా ఓటు వేయించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
అవును
బాబు మాకు ఈ లైట్ లేదు, ఈ దారి తెకనా లేదు, కొంచెం ఎలా ఉంది, వానలు వరదలు అంటే ఇలా పట్టించుకుంటా లేదు.
కనీసం ఈ వీధి లైట్లు కూడా ఎవరు పంచాయతీ, మా రామవరం పంచాయతీ వాళ్ళే పట్టించుకోరండి.
అవును
మరి ఇక్కడ
పట్టాలు ఇచ్చేటప్పుడు ఎవరో అన్నారంటండి ఒక అసామి, ఏమని మేము ముష్టేస్తాం, మాకు మీరు ఓటేసి గెలిపించలేదు కదా, మేము ముష్టేస్తాం మీకు పట్టాలని చెప్పారంటండి. ఇప్పుడు ఏ నాయకుడు వచ్చినా ప్రజల క్షేమం కోరుకోవాలండి. ఎవరు వచ్చినా, మీరు వచ్చినా ఇంకొకరు వచ్చినా ప్రజల క్షేమం కోరుకోవాలండి.
అవును
వాళ్ళ ఆశీర్వాదం కూడా వాళ్ళకు ఉండాలండి, అంతే కదండి.
అవును అవునమ్మా,
అలాగే చేసే వాళ్ళు ఎవరు ఉంటున్నారండి? ప్రజల కోసం పోరాడే వాళ్ళు ఎవరు ఉంటున్నారండి?
అవును అవును అవును
పోరాడే వాళ్ళు తక్కువ అండి.
అవును
ఏంటి మామూలుగా డిమాండ్ చేసి గెలిచే వాళ్ళు ఎక్కువండి.
అవును అలాగే ఉందమ్మా ఇప్పుడు పరిస్థితులు.
ఏంటండి, పోరాడే వాళ్ళకి ఏమీ లేదండి, డిమాండ్ చేసే వాళ్ళకి అన్నీనండి.
అవును అవును అమ్మా, ఇప్పుడు టిఫిన్లు చేశారా మీరు?
ఇచ్చారండి, తెచ్చి
భోజనాలు పురవాయింతానమ్మా, భోజనాలు పురవాయింతానా? అవును నానా, బాధపడకు నానా, ధైర్యంగా ఉండమ్మా.
కొడుకు లేరండి, కొడుకు చనిపోయాడండి. ఆ తల్లి తండ్రి అలా ఉండిపోయారండి.
చిన్నగా వాటర్
ఏడకో ఏడకో ఏడొద్దమ్మా,
వాళ్ళ దయనీయ పరిస్థితి ఒక్కసారి దృష్టిలో పెట్టుకునండి, మీరు
ఏడ
ఎవరు లేరు, కొడుకులు కానీ ఎవరు లేరు, ముసలి.
ఏదైనా సహకారం చేయాలండి.
ఏడొద్దు, మేము ఉన్నాం కదా నీకు, మేము అందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉండు. ఏమ్మా?
ఇంత ధైర్యంగా మాట్లాడడానికి గల కారణం మీ మంచితనాన్ని బట్టి మేము మాట్లాడామండి.
అవును అవునమ్మా, అవును అవును, అడగలేము, మాట్లాడలేము.
వేరే ఒకరు అనుకోండి, గర్విష్ఠులు అనుకోండి, మేము మాట్లాడామండి. వాళ్ళ దరిదాపులు కూడా రావండి.
అవును అవునమ్మా, అవును
మేము
అహంకారంగా పోతారండి.
అవును
విన్నారు కదా, వినే వాళ్ళకైతే చెప్తామండి, వినలేని వాళ్ళకి ఎవరు చెప్తారు చెప్పండి సార్, చెప్పండి.
అవును అవును అవును
ఇప్పుడు మీరు ఎన్నో సార్లు వచ్చారు ఏంటి, మా గోడు మీకు చెప్పుకుంటున్నాం, వింటున్నారు కాబట్టి.
అవును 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 అవునమ్మా, అవును
అది వినలేదనుకోండి మేము చెప్పలేం కదండి. మీ దగ్గర కూడా నుంచోడానికి సరిపోం కదా వినకపోతే, మీ
అవునమ్మా, అవును
మాకు అందుబాటులో వాటర్ కూడా లేరు అన్నయ్య గారు.
దరిదాపులు కూడా రావడానికి కూడా సరిపోం
అవును
రాత్రి అక్కడ
కదండి.
అవును.
అయ్యాల వాటర్ కూడా అయిపోయిందండి.
రామవరం చెరువులోకి తీసుకొచ్చారండి, వాటర్ అయిపోతాయి కూడా.
అబ్బబ్బా.